చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ సంతోష వార్త. కమలాపురంలో రంగధామారావు అనే డాక్టర్ ఒక ఆయన కొత్తగా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. నల్ల బల్ల మీద తెల్లటి అక్షరాలతో తన పేరు, ఆ పేరు తర్వాత తన డిగ్రీలు వ్రాయించి ఆ బల్లను గేటుకు వ్రేలాడగట్టించారు. వచ్చిపోయే వాళ్ళందరూ దాన్ని చూస్తూనే ఉన్నారు గాని ఎవరూ వైద్యం కోసం వచ్చిన పాపాన పోలేదు. మనం బల్లకట్టిన వేళ ఆటే మంచిదిగానట్టున్నది. ఇంకా ఇక్కడి నుంచి మకాం ఎత్తేసి మరో ఊరికి పోతే బాగుండేటట్టున్నది అని అతడు ఒకనాడు ఆలోచిస్తూ ఉండగా ఒక ఇల్లాలు గేటు తలుపు తీసుకుని ఆదుర్దాగా లోపలికి ప్రవేశించింది. ఆవిడ్ని చూడటంతోనే డాక్టర్ మొహం చేటంత అయ్యింది. అతడు ఆమెను ఆదరించి కూర్చోమని, ఏమండి ఏం జబ్బు అని అడిగేసరికి ఆ ఇల్లాలు, బాబూ నాకు కాదండి, మా వారికి 10 రోజుల నుంచి జబ్బుగా ఉండి ఇవాళ ఉన్నట్టుండి మైకం కమ్మేసింది. తమరొక్కమారు మా ఇంటికి వచ్చి నా పసుపు కుంకుమ నిలపాలి అంది. డాక్టరు, దానికేం, అందుకేగా మేం బల్ల కట్టుకుని ఉన్నది, పదండి అంటూ వాళ్ళింటికి వెళ్ళారు. ఆవిడ పేరు కాంతమ్మ, భర్త పేరు శంకరం. డాక్టర్ గారు శంకరాన్ని పరీక్ష చేసి, ఏం పర్వాలేదు, గుండె కొంచెం నీరసంగా కొట్టుకుంటుంది, కొత్త రకం ఇంజెక్షన్ వచ్చింది, ఆ ఇంజెక్షన్ ఇస్తే వెంటనే సులువు కనిపిస్తుంది అంటూ ఒక చీటీ మీద ఆ మందు పేరు రాసి ఇచ్చి, దీన్ని వెంటనే తెప్పించండి అన్నారు. కాంతమ్మ, బాబూ మా వద్ద ఒక్క చిల్లిగవ్వ కూడా లేదు, వారికి నయం అవటంతోనే ఇచ్చుకుంటాము, ఆ మందేదో తమరే కొనిపెట్టాలి అని ప్రాధేయపడింది. బోణీ బేరం అనుకుని సంతోషిస్తే చేతి సొమ్ము పడుతుందేమిటి అనుకుని డాక్టర్ గారు, మందు కూడా నన్ను కొనమంటే ఎలాగండి అనబోయారు. కానీ పోనీ కాస్త పెట్టుబడి పెడదాం, మందు ఖరీదు ఫీజు కూడా ఇచ్చేస్తారు, ఆ తర్వాత కూడా ఇవ్వకపోతే డాక్టర్ గారు మా ఆయనకి జబ్బు తగ్గించారు అని 10 మందికి ప్రచారమైనా చేస్తారు, దానితో నా ప్రాక్టీసు బాగుపడి ఇక్కడే స్థిరపడవచ్చు అనే ఆలోచన తోచి తన వద్దనున్న 2 రూపాయలు తీసి ఆమెకిచ్చారు. ఆ ఇంజెక్షన్తో శంకరానికి తెలివి వచ్చింది. క్రమంగా అతగాడి రోగం మలుపు తిరిగి సులువు కనపడింది. డాక్టరు కాంతమ్మ గారితో, అమ్మా ఇంకా మీ ఆయనకి ఏమీ భయం లేదు, ఆయనది గుండె జబ్బు గనుక మీరు మాత్రం ఆయనకి ఒక దుఃఖవార్త గాని సుఖవార్త గాని హఠాత్తుగా చెవిని పడేయకూడదు. ఏమంటే ఈ రకం రోగానికి హఠాత్తుగా ఏం తెలిపినా ప్రమాదం వస్తుంది అని హెచ్చరించారు. అలాగే బాబు, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను అంది కాంతమ్మ.
ఒక్క వారం గడిచింది. కాంతమ్మ గారు చేతిలో ఒక టెలిగ్రామ్ పుచ్చుకుని డాక్టర్ గారింటికి పరిగెత్తి వచ్చింది. బాబూ, ఈ తంతిలో వచ్చిన సంతోష వార్త మా వారికి ఇంకా చెప్పనే లేదు. ఎలాగ చెప్పడమా అని తమ సలహా తీసుకోవడానికి వచ్చాను అని ఆవిడ ఆ కాగితాన్ని రంగధామారావు చేతిలో పెట్టింది. దాన్ని అతడు చదివి, ఏమిటి, మీ వారికి లాటరీలో 50,000 రూపాయలు వచ్చాయని ఉంది, ఏం అదృష్టమండి మీది అని అభినందించాడు. అయితే ఆ వెంటనే అతని మనసులో కొంచెం అసూయ బయలుదేరింది. ఒక్కొక్కరికి ఇలాగే ఉత్తినే డబ్బొచ్చి పడుతుంది, నాలాంటి దౌర్భాగ్యులకి ఎంత శ్రమపడ్డా బత్యాలు కూడా గిట్టవు అనేసరికి కాంతమ్మ గారు తన హడావిడిలో డాక్టర్ ఏమంటున్నది యోచించకుండానే, బాబు, ఈ సంతోష వార్తను మా వారి చెవిని ఎలా పడేయాలో నాకు తెలియకుండా ఉంది, చెప్పకుండా ఉందామంటే ఉండబట్టలేకపోతున్నాను అన్నది. నేను మధ్యాహ్నం వచ్చి మీ వారితో మాట మంతి మొదలుపెట్టి మెల్లిగా తెలియబరుస్తాలేండి, అప్పటి వరకు మీరు కాస్త ఉగ్గపట్టుకోండి అన్నారు. ఆమె అలాగే కానివ్వండి బాబు అని చెప్పి వెళ్ళిపోయింది. ఏం అదృష్టం ఇతడిది! జబ్బుకి మందులు కొనుక్కోవడానికి ఠికానా లేనివాడు అరలక్షకి అధికారై కూర్చున్నాడు. పోయే ప్రాణానికి అడ్డుపడ్డాను గనుక ఎన్ని వందలైనా ఇవ్వచ్చు, 500 దాకా అడిగి చూస్తాను అనుకుంటూ రంగధామారావు శంకరం ఇల్లు చేరుకున్నాడు. డాక్టర్ ఎంతో ఆప్యాయంగా ప్రసంగం మొదలుపెట్టేసరికి శంకరం, డాక్టర్ గారు, మీ వంటి మంచివాళ్ళు కోటికి ఒక్కరు కూడా ఉండరు. ఈ రోజుల్లో డాక్టర్ అన్నవాళ్ళు పైసా చేతిలో పడితే తప్ప మాట్లాడరే. అలాంటిది మీరు మందుల దగ్గర నుంచి కొని ఇచ్చి రోజు చూసి వెళుతున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు. డాక్టరు తెలివిగా, శంకరం గారు, కష్టాలేం కాపురముంటాయా ఏంటి, మీకు మంచి రోజులు వస్తాయి అన్నాడు. ఎలా వస్తాయి బాబు అన్నాడు శంకరం నిస్పృహతో. ఎలాగేమిటి, ప్రాప్తం ఉన్న వాళ్ళకి ఎలాగైనా వస్తుంది. మాటకి లాటరీలో ఎంతమందికి రాలేదు అన్నారు డాక్టరు. లాటరీలోనా? ఆ అదృష్టవంతులు వేరు బాబు. వద్దు మొర్రో అంటే వినక మా మేనేజర్ గారు నా చేత ఒక లాటరీ టికెట్ కొని ఇచ్చి జీతంలో రూపాయి విరగొట్టుకున్నారు. ఆ రూపాయి అయినా ఉంటే ఏ ఖర్చుకైనా వచ్చేది అని విచారం వ్యక్తం చేశాడు శంకరం. అలా అనుకోకూడదు, బోడి రూపాయి ఒకటి పోతే పోయే గాని అమాంతంగా ఏ 50,000 వచ్చి పడవచ్చు. అప్పుడు ఫీజు కని ఒక 200, బహుమతి కింద ఒక 300, మొత్తం ఒక 500 నాకు ఇవ్వచ్చు కూడా అన్నారు డాక్టరు. శంకరం, నాకు నిజంగా 50,000 రూపాయలే వచ్చి పడితే మీకు ఉత్తి చచ్చు 500 కాదు 25,000 ఇచ్చుకుంటాను. ఎగతాళి అనుకునేరు, ప్రమాణం చేసి చెప్తున్నా అన్నాడు. 500తో తృప్తి పడదలిచిన డాక్టర్ గారు 25,000 అని చెవిని పడటంతోనే అకస్మాత్తుగా పట్టరాని సంతోషం కలిగింది.
25,000 అంటూ ఆవలించి ప్రాణం వదిలేశారు. కూర్చున్న మనిషి కుర్చీలోంచి కిందకు ఒరిగిపోతుంటే చూస్తున్న శంకరం బిత్తరపోయాడు. కాంతమ్మ గొల్లుమంది. ఆవిడ గొల్లుమనటం విని ఇరుగు పొరుగులు చేరారు. కాంతమ్మ లాటరీ సంగతి చెప్పి, మా వారికి ఈ సంతోషవార్త మెల్లిగా చెప్పాలని డాక్టర్ గారు వచ్చి ఇలా పోయారు అని జరిగిన సంగతి అంతా భర్తకి తెలిసేటట్టు చెప్పింది. శంకరం డాక్టర్ గారు నాకు ముప్పు తప్పించాలని వచ్చి ఆయనే ముప్పులో పడినందుకు బాధపడ్డాడు. తన నోట పలికిన ఆ 25,000 ఆయన కుటుంబానికి ఇప్పించి తృప్తి పడ్డాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు playlist ని విజిట్ చేయండి.